Welcome to all education updates channel. ముఖ్యమంత్రి యువనేస్తం మొదట మనకు 1000 రూపాయలను అక్టోబర్ 2 నుంచి స్టార్ట్ చేశారు. తర్వాత మార్చి 1వ తేదీ నుంచి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలకు పెంచడం జరిగింది. అది కూడా కొన్ని జిల్లాల్లో మార్చి 1వ తేదీ నుంచి అమల్లో రావడం జరిగింది. మరికొన్ని జిల్లాల్లో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడం వల్ల 1000 రూపాయలు ఇస్తున్నారు. ఎన్నికల కోడ్ అనేది పూర్తయిన తర్వాత ఆ జిల్లాలకు కూడా 2000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ ముఖ్యమంత్రి యువనేస్తాన్ని 2000 రూపాయల నుంచి 3000 రూపాయలకు పెంచే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఏ విధంగా అంటే, ఈరోజు న్యూస్ పేపర్ చూసినట్టయితే ఈ నిరుద్యోగ భృతి పింఛన్ను 3000 రూపాయలకు పెంచబోతున్నట్లు అన్ని పార్టీలు కూడా ప్రకటించడం జరిగింది. మొట్టమొదటగా మనం టీడీపీ ప్రభుత్వం చూసుకుంటే వారి యొక్క మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతిని 3000 రూపాయలు చేయబోతున్నాం అనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది.
చూడండి, ఇక్కడ 200 రూపాయలు ఉన్న పింఛనీని 2000 రూపాయలు చేశాను, మళ్ళీ అధికారంలోకి వచ్చాక 3000 రూపాయలు పింఛనీ చేస్తానని చెప్పి ఇక్కడ టీడీపీ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఒకవేళ టీడీపీ పార్టీ రాకపోతే వైఎస్ఆర్ పార్టీ వచ్చినట్టయితే అతను కూడా పింఛన్లను 3000 రూపాయలు పెంచుతానని చెప్పి మేనిఫెస్టోలో అయితే హామీ ఇచ్చాడు. అదేవిధంగా ఒకవేళ ఈ టీడీపీ ప్రభుత్వము, వైఎస్ఆర్ ప్రభుత్వం రాకపోతే ఈ జనసేన, సిపిఐ, సిపిఎం పార్టీలు వచ్చినట్టయితే వీరు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పింఛన్లను 5000 రూపాయలు పెంచుతామని చెప్పి ఇక్కడ ఒక క్లియర్గా పాయింట్ అయితే మెన్షన్ చేశారు. సో ఈ విధంగా మనకైతే ఖచ్చితంగా 3000 రూపాయలకైతే పింఛన్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ సమాచారం నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడకపోవచ్చు, మీ మిత్రులకు లేదా వాళ్ళ మిత్రులకైనా ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయండి. Thank you for watch this video.